శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. Guruji phone number seven zero seven five nine one zero three one three. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలస్యం చేయకుండా నన్ను తాకు బిడ్డ, వంద జన్మలకు సరిపడ ఐశ్వర్యాన్ని నీ సొంతం చేసుకో, ఈ అవకాశాన్ని వదులుకోవద్దమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, ఆలస్యం చేసే కొద్దీ చేజారిపోతుంది బిడ్డ. వంద జన్మలకు సరిపడ ధనం అనేది నేను నీకు తక్షణమే అందిస్తున్నాను. ఇలా ఎందుకు చెప్తున్నానో తెలుసు తల్లి? ఎన్నో రోజుల నుంచి నిన్ను బాధకి గురి చేసిన కొందరు ఆటలు కట్టివేయాలి అనుకుంటున్నానమ్మా. వారు ఎంచుకున్న రంగాన్ని వారు ఎంచుకోకుండా నీకు ఎన్నో అవాంతరాలు చేసే ప్రయత్నాలన్నీ కూడా తిప్పుకొట్టబోతున్నాను. వారి ఆటలు మాత్రం, అంటే వారు ఎన్ని చేయాలనుకున్నా సరే వారి ఆటలు మాత్రం నేను సాగనివ్వనమ్మా. ఇది నీకోసం మాత్రమే నేను చెప్పబోయే అతి పెద్ద రహస్యం. కాబట్టి నువ్వు మాత్రమే ఒంటరిగా రహస్యంగా వినుబిడ్డా. ఇలా ఒంటరిగా రహస్యంగా ఎందుకు వినమంటానో తెలుసా? ఎవరో పక్కన ఉండి వింటే వారు ఏదో చేసి నీ మైండ్ డైవర్ట్ చేస్తారమ్మా. అందుకే ఎప్పుడు కూడా ఒంటరిగా రహస్యంగా వింటేనే నీ సాయి తండ్రి చెప్పేది నీకు బాగా అర్థమవుతుంది. నువ్వు మాత్రమే ఒంటరిగా విను. ఎందుకమ్మా ఇలా దుఃఖిస్తూ ఉన్నావు? నీకు సంబంధించిన ప్రతి విషయం నువ్వు మొదలు పెట్టాలని, నువ్వు విజయం సాధించాలనుకున్న పనిలో నీకు లబ్ధి రావడం లేదని బాధపడుతున్నావు కదమ్మా. అందుకే కదా ఇదంతా బాధ. నువ్వు అసలు బాధపడద్దు బిడ్డా. నీకు మంచి రోజులు రాబోతున్నాయి. ఇక నుంచి నువ్వు ఏది చెయ్యాలనుకున్నా సరే నేను నీకు నా సహాయం అందిస్తానమ్మా. ఇక నుంచి ఒక అద్భుతమైనటువంటి శుభవార్తతో నీ వాకిట్ నీ ముందుకు నిల్చున్నాను. నీ సాయి ఏం చెప్తున్నాడో ఆనందంగా వినమ్మా. నీవు నీ సాయి ఆశీర్వాదంతో ఒక మంచి ప్రదేశానికి కూడా వెళ్ళబోతున్నావు బిడ్డా.
ఇక నువ్వు సంతోషంగా ఉంటావు. ఇక ఎప్పుడైతే నువ్వు నన్ను మనసులో తలుచుకొని నన్ను మనస్ఫూర్తిగా తాకావో అప్పుడు నీకు కోట్ల సంపదను, తరతరాలకు సంబంధించినటువంటి ఐశ్వర్యాన్ని నేను నీకు నిధి రూపంలో అందిస్తానమ్మా. నువ్వు నీ కుటుంబం సంతోషంగా ఆనందంగా ఉండబోతున్నారు. ఒక మాట గుర్తుంచుకో బిడ్డా, చెప్పుడు మాటలు విని నోరు అస్సలు జారకూడదు. నువ్వు విన్నది అన్నది నిజం కాకపోతే ఎప్పటి వరకు నీ మీద ఉన్నటువంటి మంచితనం, గౌరవం అన్నీ కూడా మంచులో కరిగిపోతాయి. ఆ తర్వాత నువ్వు ఎంత బాధపడినా, ఎంత కన్నీరు కార్చినా సరే అసలు జరిగేది మళ్ళీ వెనక్కి తీసుకురాలేవమ్మా. అందుకే జాగ్రత్తగా ఉండు. ఎప్పుడైనా సరే చులకనగా చూసే బంధాల కోసం ఆశపడుతూ వారు దగ్గరగా వస్తున్నారంటే అది నీపైన ఉండే ప్రేమతో కాదు, వాళ్ళ అవసరం కోసమని నువ్వు గుర్తుంచుకోవాలి. ఒకటి చెప్తాను విను బిడ్డా, ఆస్తులంత తేలిక కాదు ఆత్మీయులను సంపాదించుకోవడం. అర్థమైందా? నువ్వు వెనక్కి వెళ్ళి నువ్వు గతాన్ని మార్చుకోలేకపోవచ్చమ్మా, కానీ ముందుకు వెళ్ళి నీ భవిష్యత్తును మంచిగా బంగారమయం చేసుకోవచ్చు. నువ్వు ఎదురు చూసే వార్తలన్నీ నువ్వు వినాలంటే అది నీ చేతిలోనే ఉంటుందమ్మా. నువ్వు నీ మనసు నిలకడగా లేకపోవడం నీ జీవితంలో ప్రశాంతత లేదు. నీ జీవితంలో సమస్యకి కారణమేంటో తెలుసా తల్లి? నువ్వే. అలా కాకుండా మర్చిపోతే ఎలాంటి సమస్య దిగులు ఉండదు కదా. కానీ ఎందుకు బిడ్డ అలా చేయడం లేదు? అన్నీ నీ మనసులోనే నిలుపుకొని వాటితో పోరాడుతున్నావు. అనుక్షణం బాధపడుతూ పోరాడుతూ నీ మనసు అలసిపోయిందమ్మా. ప్రతికూలమైన ఆలోచనలు నీ మనసంతా కూడా నింపుకున్నావు. ఇలా ఉంటే నీ మనసు ఎందుకమ్మా ప్రశాంతంగా ఎలా ఉండగలవు చెప్పు. కాబట్టి ముందు నీ వ్యతిరేకమైన ఆలోచనలు తీసేసే బిడ్డా, అప్పుడే నువ్వు సంతోషంగా ఉండగలవమ్మా. నీ బాబా నీకు ఏం చెప్తున్నారో ఎలాంటి దిగులు పెట్టుకోకుండా సంతోషంగా ఉండు. ఇతరులతో పోరాడి పోరాడి నీ మనసు అనేది అలసిపోయింది కదా, గుర్తించుకో బిడ్డా. ఈ రోజుల్లో ఏ బంధం కూడా గొప్పది కాదు. మనతో అవసరం ఉన్నంత వరకే ఏ బంధాలైనా బంధుత్వాలైనా. అవసరం తీరిపోయిందంటే ఏ బంధమైనా భారంగానే మారిపోతుంది బిడ్డా. కాబట్టి జాగ్రత్తగా తెలుసుకుని మసలుకో. ఎప్పుడు కూడా ఒక విషయాన్ని మర్చిపోవద్దు తల్లి. మాట్లాడే ముందు ఓర్చుకుంటున్నారు కదని నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఎవరూ భరించరు బిడ్డా. కాబట్టి కాస్త ఆలోచించి మాట్లాడు, ముందు వెనక చూసి మాట్లాడు. అసలు నువ్వు మాట్లాడేది వి ఇతరులకు వినేంత ఇంట్రెస్ట్ ఉందో లేదో ఒక్కసారి ఆలోచించు, గమనించు, నీకే తెలుస్తుంది. తిరిగి వాళ్ళు నీపైన నిందలు వేయడానికి వెనకాడదని నువ్వు గుర్తుంచుకోవాలమ్మా. ఎక్కడ ఉన్నా బంధాల కోసం, మనుషుల కోసం అస్సలు ఆరాట పడకూడదు. సమయాన్ని అస్సలు వృధా చేసుకోకు. నీ చుట్టూ ఉండేవారికి ఒకసారి ప్రేమతో పలకరించి చూడమ్మా. నిన్ను ఇష్టపడిన వ్యక్తి అంటూ ఎవరూ ఉండరు. నిన్ను ఇష్టపడిన వాళ్ళు కూడా ఖచ్చితంగా నిన్ను ఇష్టపడతారమ్మా. అర్థమైంది కదా బిడ్డ?
తెలుసో తెలియకో నువ్వు చేసిన తప్పులన్నింటినీ కూడా నేను సరిదిద్దుతాను. వాటిని చూసి నువ్వు ఏమీ కూడా భయపడకమ్మా. అలా భయపడితే నీకు విజయం ఎలా వస్తుంది చెప్పు? విజయం ఎలా సాధిస్తావు? కాబట్టి నువ్వు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నావో అది వెంటనే చెయ్యమ్మా. అప్పుడే నీకు మనశ్శాంతి వస్తుంది. ఒకవేళ నీకు బాధ కలిగితే నా నామాన్ని పఠించు. నువ్వు నా నామాన్ని పఠించడం వల్ల నీ యొక్క కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా మటుమాయమైపోతాయమ్మా. కాబట్టి నువ్వు దేనికి కూడా భయపడద్దు. నీకు వంద జన్మల సరిపడ ఐశ్వర్యాన్ని నీకు అందిస్తానమ్మా. ఒక విషయం చెప్పనా తల్లి, కష్టాలను, సమస్యలను నీ శ్రేయోభిలాషులు చెప్పుకోవడంలో మంచిదే. కానీ సానుభూతి కోసం మాత్రమే చెప్పుకోవడం మాత్రం మరికొన్ని సమస్యలు తెచ్చిపెడుతుందమ్మా, గుర్తుంచుకో. ఇలా చెప్పుకుంటూ వెళితే ఉన్న సంతోషాలన్నీ కూడా ఆవిరైపోతాయి. ఎందుకంటే మీరు చెప్తూ ఉన్నప్పుడు విన్నవారితో పాటు మీ లోపల అంతరాత్మ కూడా ఉంటుంది కదా, అది కూడా వింటుంది కదా. మిగతా సమయంలో మీ పాఠాన్ని మీకు వినిపిస్తుంది కూడా. రోజంతా కూడా బాగానే ఉంది కానీ నా మనసు ఏదో ఒక రకమైన బాధను ఉంటూ అంటే ఉంది అని అంటూ ఉంటారు కదా. నీ మనసులో మాటల ఆధ్యాత్మిక సంభాషణ ద్వారా పరమాత్ముడికి వినిపిస్తే ఏదో ఒక రూపంలో పరిష్కారం తప్పకుండా చూపిస్తాడు బిడ్డ. ఇక నువ్వు దేని గురించి కూడా దిగులు పడిపోతూ భయపడుతూ ఉండొద్దు. ఇక నీ పని అన్నీ కూడా నువ్వు దేనిలో అయితే విజయం సాధించాలి అనుకుంటున్నావో, ఏ వ్యాపారం మొదలుపెట్టి అందులో విజయాన్ని సాధించాలనుకుంటున్నావో అందులో ఉన్నత స్థానంలో ఉంటావు తల్లి. ఐశ్వర్యం డబ్బు మీద డబ్బుతో ఐశ్వర్యంతో నీ ఇల్లంతా కూడా నిండిపోతుంది. ఇక నువ్వు నీ కుటుంబం తరతరాలు తిన్న కూర్చున్నా సరే తరగని ఆస్తి లభించబోతుందమ్మా. అలా ఆస్తి లభించినప్పుడు అస్సలు గర్వాన్ని చూపించొద్దు. నీకు వీలైనంత సహాయం చేస్తూ ఉండు. అది నీ సాయి తండ్రికి చాలా ఇష్టం బిడ్డ. నీ సన్ అంటే నీ సాయి తండ్రిని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. నీ సాయి తండ్రిపై విశ్వాసాన్నుంచి ఎప్పుడైనా సరే నమ్మకం ఉంచి ఎప్పుడు కూడా ఎంత డబ్బు వచ్చినా సరే నువ్వు నీ పనిలోనే శ్రద్ధ చూపుతూ సంతోషంగా ఆనందంగా ఉండు బిడ్డ. ఇక నీకంతా కూడా మంచి జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.